నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy సీఎంగా ఉన్నప్పుడు సోషల్ మీడియాని ఎలా వాడుకున్నారో మనందరికీ తెలిసిన విషయమే. దానిలో భాగంగా ఎంతో మంది హత్యలు జరిగాయి. అలాగే ఆడవాళ్ళు కూడా ఎన్నో అవమానకర పరిస్థితులను ఎదుర్కోవటం కూడా జరిగింది. ఇక దానికి అప్పట్లో సోషల్ మీడియా వింగ్కి హెడ్గా ఉన్నటువంటి sajjala ramakrishna reddy కుమారుడు సజ్జల భార్గవ్ ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేశారో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చూశారు. ఇక ఎలక్షన్స్లో ఇప్పుడు ఓడిపోవడంతో జగన్మోహన్ రెడ్డి తన ఆలోచనను మార్చుకున్నారు. సజ్జల భార్గవ్ దానికి ఫెయిల్ అయినట్టు, దీనికోసం ఒక కొత్త పర్సన్ని చూస్ చేసుకుంటున్నట్టు, అలాగే మరి సోషల్ మీడియాను ఎలా నడిపించాలి అన్న సలహాలు తెలుసుకోవడం కోసం విదేశాల నుంచి కూడా కొంతమందిని రప్పిస్తున్నట్టు, ఓవరాల్గా అయితే సోషల్ మీడియా విభాగం మీద బాగా ఫోకస్ చేసినట్టు అయితే తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అలాగే కొత్త పర్సన్ ఎవరు అనేటువంటి సంగతి కూడా తెలుసుకుందాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాక సోషల్ మీడియా విభాగం మీద ఫోకస్ బాగా చేసినట్టు తెలుస్తోంది. ఇప్పుడు సోషల్ మీడియాలో సజ్జల భార్గవ్ గతంలో హెడ్గా ఉన్నారు. సో ఆయన హయాంలో మరి పార్టీ ఓడిపోయింది, మరి ఆయన సరిగ్గా చేయలేదనుకున్నారు ఎందుకు కానీ సజ్జల భార్గవ్ని తప్పించేసి ఒక కొత్త పర్సన్ అయితే చూడబోతున్నారు. అలాగే సీనియర్ జర్నలిస్టుల సలహాలు కూడా తీసుకుంటున్నారు, ఎలా నడిపించాలి, ఎలాంటి వార్తలు ఇవ్వాలి. అలాగే విదేశాల నుంచి కూడా కొంతమంది వచ్చి సలహాలు ఇస్తున్నారని కూడా చెప్తున్నారు. ఇంతకీ ఆ కొత్త పర్సన్ ఎవరు? మరి అంటే ఇప్పటి వరకు సజ్జల భార్గవరెడ్డి హయాంలో ఎంతమంది ఆడవాళ్ళు చనిపోయారు, ఎంతమందిని రాజకీయాల కోసం చంపేశారో సోషల్ మీడియాలో పరువు పోగొట్టనేది మనం తెలుసు. సో ఇంకా ఇరక మీదట మరి ఆ కొత్త పర్సన్ ఎవరు, ఆ కొత్త పర్సన్ నుంచి ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయంటారు, ఏం చెప్తారు?
నిన్న మనం మాట్లాడుకున్నామండి, సజ్జల భార్గవ్ని తప్పిస్తారు, జగన్మోహన్ రెడ్డి చాలా కోపంగా ఉన్నారు అని. ఎందుకంటే ఐప్యాక్ ఇవంతా చూసింది అతనే కదా, సజ్జల భార్గవ్ నేతృత్వంలోనే ఇవన్నీ జరిగాయి. మీరు గమనించినట్లయితే మొత్తం ఈ నెగిటివ్ అంతా కూడా, అంటే మొత్తం నెగిటివ్ మీడియా ఏదైతే ఉందో తెలుగుదేశం మీద కావచ్చు, జనసేన మీద కావచ్చు, చేసిందంతా కూడా సజ్జల భార్గవే. దానివల్ల వాళ్ళు ఎంత నష్టపోయారో మీకు తెలుసు. ఇవాళ వైసీపీ ఓటమికి sajjala ramakrishna reddy ఒక పక్క ఎంత కారణమో, మరో పక్క సజ్జల భార్గవ్ అంతే కారణం. ధనంజయ రెడ్డిని పక్కన పెడితే వీళ్ళిద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు ప్రెస్ ముందుకొచ్చి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి తరఫున sajjala ramakrishna reddy ప్రతిరోజు ఎట్లా వైసీపీకి ద్రోహం చేశాడో అందరికీ తెలుసు. అదేవిధంగా సజ్జల భార్గవ్ మొత్తం సోషల్ మీడియా నడిపిస్తూ, అంటే పోస్టులు చేసేటప్పుడు వాటిని వెరిఫై చేసుకోకుండా వచ్చింది వచ్చినట్టు చేయడం, తను అనుకున్నది అనుకున్నట్టు చేయటం కూడా చాలా మైనస్ అయింది పార్టీకి. అదేవిధంగా మనం చూసామంటే సాక్షి పేపర్ కావచ్చు, సాక్షి ఛానల్ కావచ్చు, వన్ సైడెడ్గా ఉంటాయి అవి ఎప్పుడూ కూడా. ఒక పేపర్ అనేది రెండు పక్కలా ఉండాలి కదా కొద్దో గొప్ప. మీరు ఎంత వన్ సైడెడ్ రాసినా కూడా కొంచెం మన అపోజిషన్కి సంబంధించి కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అయితే ఈ సోషల్ మీడియాలో మీకు భార్గవ్ చేసిన తప్పుదాలు ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు 6 లక్షల కోట్లు తినేశాడు, అవినీతి చేశాడు అనే వార్త ఒకటి అప్పట్లో బాగా హల్చల్ చేసింది. అదేవిధంగా మీరు చెప్పినట్టు ఎన్ని హత్యలు, ఎన్ని ఇదులు, ఇవన్నీ కూడా ఇప్పటికి కూడా 31 మంది, 36 మంది చచ్చిపోయారు. ఇప్పుడు మీరు వార్త ఇస్తున్నారు సరే, వార్తకు వివరాలేవి?
అది కదా కావాలి. ఇప్పుడు వార్త లక్షణం ఏంటి? జర్నలిజం నేర్చుకునేటప్పుడు ఏం నేర్చుకుంటామండి మనందరం? అది కదా నేర్చుకోవాలి. సో ఏది ఏమైనా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏమనిపించిందంటే ఈ సజ్జల భార్గవరెడ్డి నా ఓటమికి కారకుడు అనేది ఆయన మైండ్లో పడింది. పడ్డాక యాక్చువల్గా nagarjuna yadav పేరు తెర మీదకి వచ్చింది. అయితే నాగార్జున యాదవ్కి తొందరపాటు ఎక్కువ, మరొకటి ఏంటంటే అతని మీద కేసులు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు వెనకబడిన కులాలకు చెందిన కారుమూరి సునీల్ కుమార్ పేరు వినిపిస్తోంది. కారుమూరి నాగేశ్వరరావు కొడుకు ఇతను. ఈ కారుమూరి సునీలు ఏలూరు నుంచి ఎంపీగా నిల్చున్నాడు, మీకు గుర్తుంటే. అతను శ్రీధర్ అన్న అతను నిల్చోనంటే ఇతను నిల్చోబెట్టారు, ఇతను ఓడిపోయాడు. సరే, మన తెలుగుదేశం కూటమి వేవ్లో అందరూ కొట్టుకుపోయారు అనుకోండి, అదేం పెద్ద విషయం కాదు. ఇప్పుడు ఈ కారుమూరి సునీల్ కంటే ప్లస్లు ఏంటంటే ఇతను కొంచెం నిదానస్తుడు. సో ఇతనికి ఏం చెప్పారంటే ఎలక్షన్స్ ముందు కూడా చెప్పినట్టు మనం వింటున్నాం, అంటే ఏదైనా ఒక పోస్ట్ చేసే ముందు ఆచితూచి వ్యవహరించు, దాని వివరాలు తెలుసుకో, లోతుపాతులు తెలుసుకో, తొందరపడి పోస్ట్ చేయొద్దు అనేది అతనికి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ అని మనకు తెలుస్తుంది. అయితే సునీల్ కుమార్ ఎంతవరకు సక్సెస్ అవుతాడు? ఇప్పుడు తెలుగుదేశంకి సంబంధించి సోషల్ మీడియా ఎప్పుడు నెంబర్ 1గానే ఉంది. అంటే వార్త వేసే ముందు దాన్ని అది ఫ్యాక్ట్ చెక్ అంటాం మనం, ఆ ఫ్యాక్ట్ చెక్ చేసుకోవాలి ఎవరైనా సరే. తొందరపడి మాట్లాడడం, తొందరపడి వేసేయటం, తొందరపడి మాటలు అనడం ఏది కుదరదు, అది మంచిది కాదు పద్ధతి. అలా ఉంటేనే మనం లాంగ్ ఇదిలో వెళ్తామన్నమాట. ఏదైనా సరే సంస్థ కావచ్చు, లేకపోతే ఇలాంటి విభాగాలు కావచ్చు, ఏవైనా కూడా. మీరు చెప్పినట్టు గతంలో అంతర్జాతీయంగా చూసేదానికి ఒకళ్ళు, జాతీయంగా చూసేదానికి ఒకళ్ళు, తర్వాత రాష్ట్రానికి సంబంధించి కొందరు, ఇలా సలహాదారులను పెట్టుకున్నారు వాళ్ళు. ఈ సలహాదారులు ఇంతమందిని పెట్టుకుని కృష్ణమోహన్ లాంటి వాళ్ళు స్క్రిప్ట్లు ఇచ్చి అంతా కూడా అన్యాయమే జరిగింది కదా జగన్మోహన్ రెడ్డికి అండి. ఒకే స్క్రిప్ట్ ఆయన ఏ సభకెళ్ళినా అదే స్క్రిప్ట్ చదివాడు, ఇప్పటికీ అదే చదువుతాడు ఆయన. శ్రీకృష్ణుడు అంటాడు, శకుని అంటాడు, అదే శిశుపాలుడు అంటాడు. ఈ పదాలు ఎప్పుడైనా మీరు మిస్ అయ్యారా ఆయన స్పీచ్లో? అవే పదాలు రిపీట్ అవుతాయి. సో అది కాదు కదా. నువ్వు అసలు నీకు మహాభారతం తెలుసా? ఫస్ట్ మనం జగన్మోహన్ రెడ్డిని అడగాలి. ఈ పదాలు విన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని అడగాలి, నీకు అసలు మహాభారతం తెలుసా, రామాయణం తెలుసా, చదివావా? చదివితే ఒక పద్యం చెప్పని అడగాలి. ఎందుకంటే ఆయనకి మొన్న ఆ పదం తెలియలేదు కదా, ఆ స్మగ్లర్ పదం తెలియలేదు ఆయనకు. పాపం చాలా పదాలు పలకడం రాదు. ఆయన షా మాట్లాడతాడు, సా పలకలేడు ఆయన, మెలిక షా పలకలేడు ఆయన. సో అందుకని ఉచ్చారణ రాదు కాబట్టి అసలు మహాభారతం చదువుకోకుండా నువ్వు ఎట్లా ఇట్లాంటి ఉపన్యాసాలు ఇస్తావు? చంద్రబాబు నాయుడిని ఎందుకు శిశుపాలుడు అంటావు? అసలు శిశుపాలుడు ఏం చేశాడో నీకు తెలుసా? చంద్రబాబు నాయుడికి శిశుపాలుడికి సంబంధం ఏంటి? నువ్వు శ్రీకృష్ణుడివా?
ఇవన్నీ మనం అడగాలి. శకుని ఎవరు, పాచికలు, అసలు పాచికల విషయం ఏంటో చెప్పు. శకుని పాచికలు ఎందుకు వచ్చాయి? శకుని ఒక్క మెతుకు తింటూ బతికాడు నీకు తెలుసా కారాగారంలో? అసలు శకుని హిస్టరీ తెలుసా నీకు? మనం అడగాలి ఇవన్నీ. ఆయన వాగుతున్నాడు కదా అని వీళ్ళు నోర్లు మూసుకుని జర్నలిస్టులు కూర్చుని వింటే ఒకే కథ ఇలాగ సంవత్సరాల తరబడి చెప్తారు. అది నేను చెప్తున్నా. ప్రశ్నించేవాడు లేడు, ప్రశ్నించే ఒక సంస్థ లేదంటే ఒక మీడియా సంస్థ మనం మాట్లాడేది. కాబట్టి వాళ్ళు చెప్పడం, లేకపోతే వాళ్ళు ఒక మనకి ప్యాంప్లెట్ లాగా ఒకటి ఇస్తాడు వాడు, మనకి దాన్ని ఏమంటాం మనం, నోట్ ఇస్తాడు. ఆ నోటు మనం చూసి రాసుకుంటాం. అది జరుగుతుందండి. సో అట్లీస్ట్ ఇప్పటికైనా ఈ సునీల్ కారుమూరి ఎవరైతే ఉన్నారో, సునీల్ యాదవ్, ఇతను కొంచెం ఆలోచించి చేస్తే బాగుంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎందుకు యాదవ్ కులానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు? నిన్నటి వరకు అన్ని రంగాల్లో రెడ్లే ఉన్నారు, మీరు గమనించండి. ఇప్పుడు ఆ రెడ్డి అనేది కొంచెం మనకి నష్టం జరిగింది రెడ్డి పేరు వల్లని అనుకున్నాడో, లేకపోతే ప్రతి శాఖలో రెడ్లే మనని ముంచారనుకున్నాడో, తర్వాత మంత్రులు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు ఎంపీలు కావచ్చు, రెడ్లే ముంచారని అనుకున్నాడో. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, తెలుగుదేశం యాదవులకి ఎప్పుడు నెంబర్ 1 పీట వేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా యాదవులకి తక్కువ చేయరు, ఆయన ఎప్పుడూ వాళ్ళకి ముందు ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇప్పుడు కూడా నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాక కూడా ప్రతి దాంట్లోనూ యాదవులకి ప్రాముఖ్యత ఇచ్చారు. సో అది గమనించాడు జగన్మోహన్ రెడ్డి. అందుకని ఈ సునీల్ యాదవ్ కారుమూరిని తీసుకొస్తున్నాడు. అంటే మేము యాదవులకి ఇంపార్టెన్స్ ఇస్తున్నాము, మేము బీసీలకి ఇంపార్టెన్స్ ఇస్తున్నాము అని చెప్పుకోవటానికి ఒకటి. రెండోది, తెలుగుదేశానికి ఏదో నేను వాళ్ళ దగ్గర నుంచి బీసీలను లాగేసుకుంటాను అని ఒక అనుకోవచ్చు. అట్లా జరిగే పని కాదు, మీకు చెప్తున్నా. కాబట్టి ఇన్ని వ్యూహాల్లో ఈ సునీల్ కుమార్ యాదవ్ పేరు బయటకు వచ్చిందండి. సో సునీల్ ఏం చేస్తాడో మనం వేచి చూడాలి. నిజంగా సునీల్ని తీసుకుంటాడా? తీసుకుంటే సునీల్ 2029లో ఈ 11 సీట్లైనా వచ్చేలా చేస్తాడా లేదా అనేది మనం చూడాలి.
Madam, thank you so much.